Crime Counter News. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. రన్నింగ్ బస్సులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు, తప్పిన పెను ప్రమాదం. కర్నూలు జిల్లా గోనెగండ్ల సమీపంలో పెను ప్రమాదం తప్పింది. ఎమ్మిగనూరు నుండి కర్నూలుకి 50 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బస్సు ఇంజన్ దగ్గర పొగలతో పాటు మంటలు వ్యాపించాయి. మంటలను గమనించి అప్రమత్తమైన బస్సు డ్రైవర్ వెంటనే బస్సును పక్కకు ఆపాడు. ప్రయాణికులందరి బస్సులోంచి కిందకు దింపాడు. ఆ తర్వాత బస్సు మంటలను ఆర్పేందుకు ప్రయత్నించాడు. రోడ్డుపై బస్సు తగలబడుతుండడం చూసిన స్థానిక జనాలు వెంటనే అక్కడ చేరుకుని మంటలను అదుపు చేసేందుకు బకెట్లతో నీరు చల్లారు. దీంతో మంటలు అదుపులోకి వచ్చాయి.
ఏడపోతున్నారు?
పోతున్నాం హాస్పిటల్కి.
ఏమైందమ్మా?
బస్సులో పొగ వచ్చానా, ఫస్ట్ బట్టగాలిన వాసన వచ్చా. ఏం వాసన వస్తుందంటే అక్కడ ఇక్కడ చూస్తే డ్రైవర్ సీట్ కాడ పొగ నిండుకునింది.
ఓకే.
అది చూసి ఇంకా దిగ
అందరూ 50 దిగమని చెప్పారు, మంచి పని చేశారు.
ఆపినాక అందరు దిగండి అమ్మ తొందర అంటే అందరు పిల్ల తల్లి ఇంకా పిల్లలు.
ఎవరికి ఏం ప్రమాదం లేదమ్మా?
ఎవరికేం కాలేదు.
సురక్షితంగా ఉన్నారు అందరూ.
అందరు బాగున్నాం.